ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్ నందు జరగబోవు రజతోత్సవ సభకు తరలిరావాలని ఘనపూర్ మండల పర్యటనలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గట్టు యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అమలు పరచడంలో ఘోరంగా విఫలమైందని అన్నారు. ముఖ్యంగా విద్యుత్ కోతలతో పంటలు ఎండిపోయి రైతులు నానా హరిగోసా పడుతున్నారని, రైతు భరోసా, రైతు రుణ మాఫీ, రైతు బీమా వంటి పథకాలు అమలుకాక రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరంజన్ రెడ్డి నాయకత్వములో నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చారు. ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని, కేసీఆర్ రజతోత్సవ సభ ద్వారా రాజకీయాలలో పెనుమార్పులు సంభవిస్తాయని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయ దుందుబి మోగిస్తోంది అని అన్నారు.
నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, జై తెలంగాణ. ఫోటో తీసుకో.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, చలో వరంగల్, చలో వరంగల్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గౌరవ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, గౌరవ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్. రజతోత్సవ సభను విజయవంతం, రజతోత్సవ సభను విజయవంతం, రజతోత్సవ సభను విజయవంతం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
రేపు ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే వరంగల్ రజతోత్సవ సభ సందర్భంగా వనపర్తి నియోజకవర్గంలో ఇప్పటికే గౌరవనీయులు నిరంజన్ రెడ్డి గారు మరి అన్ని మండలాలను కూడా పర్యటన చేసి వరంగల్ సభను విజయవంతం చేయడానికి అన్ని సన్నాహాలను ఏర్పాటు చేసుకొని అన్ని మండల పార్టీ అధ్యక్షులను సమాయత్తం చేయడం జరిగింది. ఇవాళ మరి ఇందులో భాగంగా మన గణపురం మండలం పర్యటనకు ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కృష్ణానాయక్ గారు, మాజీ మార్కెట్ చైర్మన్ లక్ష్మారెడ్డి గారు, మరి మండల పార్టీ అధ్యక్షులు కృష్ణయ్య గారు, మాతో పాటు వచ్చినటువంటి మార్కెట్ డైరెక్టర్ విజయ్ గారు, నందిమల్ల అశోక్ గారు, మరి కురుమూర్తి యాదవ్ గారు, సామ్యనాయక్ గారు, శేఖర్ గారు, మరి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామంలో ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. మరి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దాదాపు పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేయకుండా తుంగలో దొక్కి ప్రజలందరినీ కూడా మోసానికి గురి చేసిన సంగతి ప్రజలందరూ కూడా ప్రతి పల్లెల్లో అక్క చెల్లెళ్ళు మరి అన్నదమ్ములందరూ కూడా చర్చించుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, ఏదైతే మాకు ఇస్తానన్నటువంటి రైతు బంధు మరి రైతు బీమా లాంటివి కూడా లేవు, మరి ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా లేదు. వడ్లు కొంటామని చెప్పి యాసంగిలో పండిన వడ్లను ఇప్పటికే రైతులు ఇవాళ వనపర్తిలో కూడా ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే గంజికి తీసుకుపోయినటువంటి ధాన్యాన్ని అక్కడ కుంటి సాకుల పేరు మీద మరి ధాన్యం కొనకుండా రైతులను అరిగోస పెడుతున్న సందర్భాన్ని, మరి సన్నొడ్లు పండిస్తే ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నారు. మరి గ్రామాలలో ప్రతి ఒక్కరికి వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానన్నారు, మరి అట్లే ఆరు వేలు ఇస్తాన్నారు వికలాంగులకు. మరి వృద్ధులకు వయోవృద్ధులకు కూడా నాలుగు వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తానన్నారు. మరి తులం బంగారు రేట్ ఏమో లక్ష రూపాయలు అయింది, కానీ మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల వరకు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా తులం బంగారు ఇవ్వలేదు. మరి అత్తకు నాలుగు వేలు ఇస్తే కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి ఒకటికొకటి మోసం చేయడం జరిగింది. అలా విద్యార్థి లోకం కూడా మరి హైదరాబాద్లో ఏదైతే హైదరాబాద్ యూనివర్సిటీ భూములను కూడా అమ్ముకోవడానికి రేవంత్ రెడ్డి సర్కార్ సమాయత్తమైంది. మరి నిరుద్యోగులకు కూడా మరి ఈ ఏడాది లోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి హామీలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి మరి ఇవాళ పోయిన గత ప్రభుత్వం వేసినటువంటి నలభై వేల ఉద్యోగాలను ఆల్రెడీ వాళ్ళు నోటిఫికేషన్ వేసి భర్తీ కూడా చేసి ఒక ఆర్డర్ కాపీ ఇయ్యని పాపానికి ఎలక్షన్ ముందర మళ్ళీ ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాల్ని ఆర్డర్ కాపీ ఇచ్చి ఇవాళ మేము ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇవాళ వేసినటువంటి యాభై వేల ఉద్యోగ కొలువుల్లో కూడా మరి ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఏవే ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని కూడా స్పష్టం చేయకుండా ఉట్టి నోటిఫికేషన్ వేయడం జరిగింది. గుడ్డెద్దు సేన్లో పడ్డట్లు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో మేము ముఖ్యమంత్రులమైనాం, మంత్రులమైనాం, మాది మేము నడుపుకోవాలి, మేము బతకాలి, మా పిల్లలు బతకాలి, మా కడుపులు నిండాలి అన్నట్లే ఉంది తప్ప రైతుల పట్ల కానీ మరి కుటుంబ వ్యవస్థ పట్ల కానీ వాళ్ళకి ఎటువంటి అవగాహన లేదు. మంత్రులందరూ కూడా డూడు బసవన్నలాగా తయారైండు. ఎవడైతే దుడ్డ నీనిందంటే మరి గొడ్డు నీనిందంటే దుడ్డని కట్టే అన్నట్లు మంత్రులు ముఖ్యమంత్రి కలిసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న సంగతిని మరి ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత రాష్ట్రంలోనే దేశంలో ఎక్కడ లేని విధంగా ఆ ఒక తెలంగాణ ప్రాంతంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పూర్తి కాకముందే ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, వీళ్ళని ఎప్పుడు దింపాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కనుక ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఇరవై ఏడున జరిగే వరంగల్ సభను విజయవంతం చేయడానికి భారీ ఎత్తున ఈ గణపురం మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి మరి రైతులు, యువకులు, మరి బీఆర్ఎస్ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేసి మరి కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ ఇరవై ఏడవ తారీఖు సభ తర్వాత అన్ని
వరంగల్ బీఆర్ఎస్ సభను విజయవంతం చేయడానికి మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు ఖిలాగన్పూర్ మండలంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ గారు వివిధ గ్రామాల్లో పర్యటిస్తున్న సందర్భంగా అందరికీ మమేకం చేసి ఖిలాగన్పూర్ మండలంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో దాదాపుగా ఒక వెయ్యి పన్నెండు వందల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ అభిమానులు కానీ తరలిపోవడానికి మేమందరం కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ మీద ప్రజలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దొంగ వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలు చేసిన తరపున కారణంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీనే ఈరోజు జనాలు కానీ మొగ్గు చూపుతారు. బీఆర్ఎస్ మా మీటింగు వరంగల్ ఉందంటే ప్రతి ఒక్కరు కూడా మేము వస్తామంటే మేము వస్తామని చెప్పి జనాలు తండోపతండాలు రావడానికి సుముఖంగా ఉన్నారు. కాబట్టి కానీ మాకు పార్టీ ఆదేశానుసారంగా ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల మందిని తీయాలని చెప్పి చెప్పిన తర్వాత మేము అదే విధంగా ఇక్కడ సమాయత్తం చేస్తున్నాం. రేపు ఖిలాగన్పూర్ మండలంలో పెద్ద ఎత్తున జనాలు తరలించి ఆ అట్టి సమావేశానికి పోవడానికి మేము సమాయత్తం చేస్తాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఘన్పూర్ మండలంలో స్థానిక ఎన్నికల్లో కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ అన్ని గ్రామాల్లో సర్పంచులు కానీ ఎంపీటీసీ గెలిచేటువంటి అవకాశాలు ఈరోజు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మా కార్యకర్తలందరూ కూడా బీ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసపూరిత వాగ్దానాలను మనము జనాల్లో ఎక్కువ తీసుకుపోవాలి. వాళ్ళు చెప్పే వాగ్దానాలు రైతు బంధు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వడం లేదు? తులం బంగారు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు? చదువుకున్న ఆడపిల్లలు స్కూటీ ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వడం లేదు? రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వడం లేదు? అన్ని మోసపూరిత వాగ్దానాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి ఆ మోసపూరిత వాగ్దానాలను జనాలకు తీసుకుపోయి రేపు స్థానిక ఎన్నికల్లో ఘన్పూర్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడానికి మేమందరం కూడా సమాయత్తమయ్యి కార్యకర్తలు కానీ నాయకులు కానీ సమాయత్తమై మేము నిరంజన్ గారికి ఒక గిఫ్ట్గా ఈ మండలికి వెళ్ళి ఇవ్వడానికి కూడా మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాను కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వరంగల్లో రజతోత్సవ సభ పేరు మీద పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు మనుగడ సాగించిన సందర్భాలు చాలా అరుదు. మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ఏకధాటిగా ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామాల ప్రజలతో మమేకమై ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. మరియు మొన్న ఎన్నికల్లో చిన్న ప్రజలు ప్రలోభాలకు గురై కొన్ని పొరపాట్లు జరగడం వల్ల సొంత పార్టీ, మన సొంత ఇంటి పార్టీ, కన్నతల్లి పార్టీ తెలంగాణ పార్టీని ప్రజలు దూరం చేసుకొని ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ మనం చూస్తున్నాము, కల్లారా చూస్తున్నాము. ప్రజల లోపట ఎంత వ్యతిరేకత వచ్చిందో మీ మీ మనందరం కూడా ప్రత్యక్షంగా గ్రామాల్లో చూస్తున్నాము. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అంటే మనకు అధిష్టానం ఇక్కడనే ఉంటుంది, మన మనకు అధినేత కూడా ఇక్కడనే ఉంటాడు. ఏమున్నా కూడా మన హైదరాబాద్లోనే నిర్ణయాలు జరుగుతాయి. ఎవరో మళ్ళీ మొన్న ప్రజలు పొరపాటు చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల ఆత్మగౌరవం నినాదంతో ఏర్పడ్డ బీఆర్ఎస్ పార్టీ, ఆత్మగౌరవ నినాదంతో ఏర్పడిన బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణ ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్లి ఢిల్లీలో వాళ్ళకు గులాములుగా మార్చి మళ్ళీ ఏ చిన్న పనికైనా ఢిల్లీకి పరిగెత్తే విధంగా చేస్తున్నారు. కాబట్టి మనకి ఎప్పటికైనా తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ, మన వనపర్తి నియోజకవర్గానికి నిరంజన్ రెడ్డి సార్ శ్రీరామ రక్ష. ఎందుకంటే నిరంజన్ రెడ్డి సార్ ఒకసారి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు మన గణపురం మండలం కానీ వనపర్తి నియోజకవర్గం కానీ ఏ విధంగా డెవలప్ జరిగిందో మనం అందరం కల్లారా చూసినాం. క్లియర్ కట్గా మనము నిరంజన్ రెడ్డి సార్ కన్నా ముందు ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు నిరంజన్ రెడ్డి సార్ తర్వాత అని చెప్పాను. మనం క్లియర్గా ఎక్కడ వనపర్తిలో ఏ చౌరస్తల చర్చ పెట్టినా కూడా గంటాపదంగా కాలర్ ఎగరేసుకొని మనం చెప్పేటన్ని పనులు మనం నిరంజన్ రెడ్డి సార్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని మొన్న మనం పోగొట్టుకోవడం దురదృష్టకరం. ప్రలోభాలకు గురై ఆ పొరపాటు జరిగింది. ఈసారి అలా జరగకుండా ప్రతి కార్యకర్త కూడా చిత్తశుద్ధితో నిజాయితీగా పనిచేసి మన ఇరవై ఏడు తారీఖున జరిగే వరంగల్లో జరిగే రజతోత్సవ సభను దిగ్విజయంగా పూర్తి చేయాలి. మరీ ముఖ్యంగా ఆ సభ తర్వాత వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి సభ్యత్వ కార్యక్రమాలు ఉంటాయి. క్రియాశీలక సభ్యులని పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన అందరినీ తయారు చేసి భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత మంది క్రియాశీలక సభ్యులు సభ్యులు సభ్యత్వం ఉంది అని చెప్పి మనం అందరం నిరూపణ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మా గణపురం మండలం ఎప్పటి మాదిరిగానే హైయెస్ట్ మేము చేసి చూపిస్తాము. ఖచ్చితంగా కొంతమంది రైతులను వాళ్ళను తీసుకెళ్లి వరంగల్ సభ జరుగు అక్కడ జరిగిన తీరు చూస్తే, అక్కడ మన అధినేత ప్రసంగం వింటే, తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వాళ్ళు ఏ ఏ తప్పులు చేసిండ్రు, వాళ్ళ వాగ్దానాలన్నీ ఎట్లా వాళ్ళు అమలు చేయకుండా ఉన్నారు, ఎన్ని మోసాలు చేసిండ్రు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యంగా యువకులు పెద్ద ఎత్తున మీరు వస్తే ఆ సభ చూస్తే.